రానున్న స్థానిక సంస్థలు ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉంటుందని, బీఆర్ఎస్ ను ఎవరూ నమ్మడం లేదని, ప్రతి వార్డు నుంచి అన్ని స్థానాలకు బీజేపీ పార్టీ అభ్యర్థులు పోటీ చేయాలని చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాల వికారాబాద్ జిల్లా ఎలక్షన్ కన్వీనర్ తాళ్లపల్లి బాలేశ్వర్ గుప్తా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి, జిల్లా ప్రభారి శ్రీకాంత్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ క్రమంలో జిల్లాలోని తాండూర్, పరిగి, వికారాబాద్, కొడంగల్లోని అన్ని మండలాల పట్టణ అధ్యక్ష కార్యదర్శులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలా పనిచేయాలో దిశానిర్దేశం చేశారు. ఇందులో భాగంగా ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామ వార్డు మెంబర్ నుండి జెడ్పీటీసీ స్థానం వరకు అన్ని స్థానాల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులు పోటీ చేయాలన్నారు. ప్రజలకు బీజేపీ పార్టీ మీద నమ్మకం ఉందని తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్, బీజేపీ పార్టీల మధ్యనే పోటీ ఉందని, బీఆర్ఎస్ పార్టీని ఎవరు నమ్మడం లేదన్నారు. దళిత బంద్, బీసీ బంద్, ఉచిత హామీలంటూ బీజేపీ పార్టీ ఇంతవరకు మభ్యపెట్టలేదని, భవిష్యత్తులో మభ్యపెట్టబోదన్నారు. అందుకే ప్రజలకు బీజేపీపై అపార నమ్మకం ఉందన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరూ పోటీ చేయాలని సూచించారు. ఎంపీ ఎన్నికల్లో ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనపై గుండు సున్నా గాడిద గుడ్డు అని ప్రచారం చేశారని అన్నారు. కానీ ప్రజలు మాత్రం మోడీ పేరు మీద తనను ఎంపీగా గెలిపించి సత్తా చాటారని పేర్కొన్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్రం నిధులతోనే పాలన కొనసాగుతుందన్నారు. ముఖ్యంగా రైతాంగం కోసం మోడీ అనేక నిధులు కేటాయించిందని గుర్తు చేశారు. అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అన్ని అబద్ధాలు, వాగ్దానాలు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందన్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని, ఇస్తామని చెప్పటంపై పెదవి విరిచారు. 42% రిజర్వేషన్లో ఇతర మతాలను చేర్చడం సరికాదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడ మాట్లాడినా కూడా అన్ని అబద్ధాలే మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. కేంద్ర ప్రభుత్వం సహకారం చేయడం లేదని ముఖ్యమంత్రి చెప్పడం విడ్డూరకరంగా ఉందన్నారు. అయితే కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేసి ఏ ఒక్క లీడర్ పైన కూడా కేసు నమోదు కూడా చేయలేదన్నారు. రాష్ట్రంలో ఎంపీ సీట్లు 17లో బీజేపీ 8 స్థానాలను కైవసం చేసుకోవడం గర్వకారణమన్నారు. కేంద్రం ఈ రాష్ట్రానికి 1.50 వేల కోట్ల రూపాయల నిధులను కేటాయిస్తుందన్నారు. అందుకే బీజేపీ పార్టీ కార్యకర్తలు బీజేపీ గెలుపుకు కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఏ అభివృద్ధి చేసిందో చేయలేదో ప్రజల దగ్గరికి వెళ్లి నిలదీయాలని పిలుపునిచ్చారు. ఈసారి ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారని అన్నారు. అన్ని మండల ప్రతి గ్రామాలలో బూత్ కమిటీలు వేసి బీజేపీ పార్టీ గెలుపుకు నాంది పలకాలన్నారు. రాబోయే ఎన్నికలలో విశ్రాంతి లేకుండా పనిచేయాలని ప్రతి గ్రామంలో మన కార్యకర్తలు వార్డు మెంబర్ నుంచి జడ్పీటీసీ వరకు అన్ని పోటీలలో నిలబడాలన్నారు.
బాలేష్ గుప్తా గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు శ్రీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, ఎన్నికల గురించి మీకు ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న పెద్దలు శ్రీ జె శ్రీకాంత్ గారు, మాజీ జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారు, మిగతా పెద్దలు, సర్పంచ్ వాళ్ళ పదవి పోయి ఆల్మోస్ట్ సంవత్సరంన్నర కాబోతోంది. సంవత్సరంన్నర అయింది, 2 సంవత్సరాలు కాబోతోంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీలది వాళ్ళది కూడా టర్మ్ అయిపోయి 8 నెలల పైగా కాబోతోంది. కానీ మొన్న 2023లో జరిగిన ఎన్నికల్లో, రాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్నో వాగ్దానాలు చేసి, ఎన్నో 6 వాగ్దానాలు మేము తప్పకుండా నెరవేరుస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చింది. అన్ని అబద్ధాలు. రైతు భరోసా అని, మహిళలకి 2500 ఇస్తామని, మహిళలకి డిగ్రీ చేసే పిల్లలకి బైకులు ఇస్తామని, మరియు బస్ ఇస్తామని, ఇంకా ఎన్నో రకాలుగా ఎస్సీ ఎస్టీలకి ఎన్నో రకాల వాగ్దానాలు చేసింది. కానీ ఏ ఒక్కటి కూడా తీర్చలేదు. ఇప్పుడు లోకల్ ఎలక్షన్స్ గురించి మాట్లాడితే ఇదే కాంగ్రెస్ పార్టీ మేము సర్వే చేసినాం. సర్వేల 42% బీసీలకి మేము టికెట్లు ఇస్తామని పెట్టుకుంది. అసలు కాన్స్టిట్యూషన్లోనే రిజర్వేషన్లు 50 పైన పోవద్దు. ఒకవేళ బీసీలకే 42% ఇస్తే మిగతా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎంత ఇస్తారు? మేము బీసీలకి, భారతీయ జనతా పార్టీ బీసీలకి వ్యతిరేకం కాదు, కానీ మేము మతపర ఇచ్చే రిజర్వేషన్లకి వ్యతిరేకం. ఈ 42%లో ఎవరెవరు ఇంక్లూడ్ అయి ఉన్నారని భారతీయ జనతా పార్టీ అడుగుతున్నది. మతపరంగా మీరు గనక ఒకవేళ గనక ముస్లింలకి 5% అని, ఇంకా వేరే వాళ్ళకి 2% అని అట్లా ఇస్తే భారతీయ జనతా పార్టీ మాత్రం ఊరుకోదు. ఈయన ఇక్కడి నుండే, కొడంగల్ నుండి మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నుండే ఎమ్మెల్యే అయ్యారు, ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గా పనిచేస్తున్నారు.
వారు ఎక్కడైనా కానీ మాట్లాడితే అబద్ధాలే మాట్లాడుతున్నాడు. నేను ఇది ఇస్తున్నా, నేను అది ఇస్తున్నా, అక్కడ ఇస్తున్నా, ఇక్కడ ఇస్తున్నా, కానీ అసలు ఏమి ఇచ్చింది? మళ్ళా మీ నోటితోనే అంటారు డబ్బులు లేవు ఈ రాష్ట్రానికి, ఈ కేంద్ర ప్రభుత్వం హెల్ప్ చేయట్లేదని. ఈ రోజు డెవల్యూషన్ ఫండ్ కింద ఏది వస్తుందో ఈ రాష్ట్రానికి అది కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదా? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 10 సంవత్సరాల కిందట మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 34% డెవల్యూషన్ ఫండ్స్ వస్తే ఇప్పుడు అది 44% అయ్యింది. అంటే 10% 11 సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత డెవల్యూషన్ ఫండ్స్ కింద ఈ రాష్ట్రానికి వస్తుంది. ఆ 44% ఉన్నప్పుడు మీరు ఏ రకంగా దాన్ని యూటిలైజ్ చేస్తున్నారు? ఏ రకంగా యూటిలైజ్ చేస్తున్నారు? ఆ డబ్బంతా కూడా పాపం గవర్నమెంట్ ఎంప్లాయీలకు పోవడము, వాళ్ళ శాలరీస్ కిందనే ఇస్తున్నారు. అది కూడా సక్రమంగా ఇస్తున్నారా అంటే అది కూడా ఇవ్వట్లేదు. నోరిప్పితే అబద్ధాలు. కాంగ్రెస్ పార్టీ ఏ లీడర్ అయినా చూడండి, కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద వచ్చినప్పుడు నేను ఎంక్వైరీ కూర్చోబెడతానని అన్నాడు. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క బీఆర్ఎస్ లీడర్ మీదనైనా మీరు యాక్షన్ తీసుకున్నారా? ఇక్కడ కూడా తీసుకోలేదు. 10 సంవత్సరాల కింద గత 18 నెలల నుండి దానికంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది తెలంగాణ ప్రజలకు. కానీ అది తెలుస్తలేదు. ఎక్కడ పోయినా అబద్ధాలు మాట్లాడడం, ఎక్కడ పోయినా వాగ్దానాలు చేయడం, కానీ ఒక్క వాగ్దానం కూడా నిజం చేయట్లేదు. అదే మనం చూసుకుంటే మొన్న ఎంపీ ఎలక్షన్స్ అయినాయి. ఈ రాష్ట్రంలో 17 సీట్లకి 8 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిచింది. భారతీయ జనతా పార్టీ దిక్కు అందరూ చూస్తున్నారు ప్రజలు, ఓటు వేద్దాము అని. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అక్కడికి వెళ్తున్నామా? ఈ రోజు చాలా మంది లీడర్లు ఇక్కడ స్టేజ్ మీద మాట్లాడి నాకు చాలా సంతోషం వేసింది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నడుస్తుంది, నరేంద్ర మోదీ గారు ఇది చేసి అది చేసి ఈ రాష్ట్రానికి నరేంద్ర మోదీ గారు 1,50,000 కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు అభివృద్ధి కింద. చాలా సంతోషం. కానీ రాబోయే ఎలక్షన్స్ లో మనం ఒక జాతీయ పార్టీకి లోకల్ పార్టీ కింద రావాలనేది నా నినాదం.
మీ లోకల్ సమస్యల మీద మీరు మాట్లాడాలి. లోకల్ మండల అధ్యక్షులు ఒక్కసారి చేతులు లేపాలి, అందరు మండల అధ్యక్షులు. రేపు మీ నాయకత్వంలోనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లు గెలవబోతున్నారు. దయచేసి మండల అధ్యక్షులు అది తెలుసుకోవాలి. మీ నాయకత్వంలో వాళ్ళు ఒక లీడర్ని మీరు రేపు గుర్తించబోతున్నారు. అందుకనే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను కోరుతున్నా, మీ లోకల్లో ఉన్న ఇష్యూస్ ఐడెంటిఫై చేయండి. ఒకప్పుడు ఇక్కడ తాండూరులోనే మనకి ఇక్కడ చైర్మన్ ఉండే, ఉండే కదా రమేష్ అన్న? చైర్మన్ ఉండే.
ఆయన కలిసినంత వరకు, ఈయనతో మాట్లాడినంత వరకు మన లక్ష్యాలు లేకుంటే మన సిద్ధాంతాలు ఎక్కడ పోవద్దు. అందుకే అందరితో కలిసి ఉండాలి. అందుకే మన పార్టీ గుర్తు కమలం పువ్వు. అంటే కమలం పువ్వు తేటనైనా ఉంటది, బురదనైనా ఉంటది, చెత్తలు ఉంటది, పెండ ఉంటది, అందరూ ఉంటాయి కానీ, అందరితో ఉంటాయి కానీ ఆ బురద మనకు అంటదు. అట్లుండాలి. అందుకే మన కమలం తీరు గుర్తుతోటి మనం ముందుకు పోవాలి. అది మన పార్టీ లక్ష్యం. అది చాలా చాలా ముఖ్యం. మా ముఖ్యమంత్రి గారు నన్ను జీరో అన్నాడు, పెద్ద గుడ్డు పెట్టుకొని తిరిగిండు. ఈ ఎనిమిది ఎంపీలు సున్నా, గుడ్డు తీరుగా సున్నా అన్నారు. ప్రచారంలా ఏమీ ఇస్తలేదు, మోడీ ఏమీ ఇస్తలేదు అంటారు. కానీ వాస్తవం మీకు తెలుసుండాలి. ఎన్నో ఆ పుస్తకం చేస్తుండ్రో, ప్రతి రంగంలో ఇటువంటి పుస్తకాలు ఉన్నాయి. అవి మీరు అవగాహన పెంచుకోవాలి. అవగాహన చాలా ఇంపార్టెంట్. ఇవాళ రేపు నాకు తెలియంది మీరు చెప్తే నెక్స్ట్ టైం మిమ్మల్ని వింటాను, నెక్స్ట్ టైం మీ మీద గౌరవం పెరుగుతుంది. అది మన వార్డు మెంబర్కు చాలా ఇంపార్టెంట్. ఆయన గౌరవం, ఆయన అవగాహన పెంచుకుంటే ఆయన మీద గౌరవం కూడా పెరుగుతుంది. ఆయన మీద గౌరవం పెరిగితే ఆయనకు ఓట్లు కూడా ఎక్కువ వస్తాయి. అది అవగాహనతో. రెండు మూడు విషయాలే చెప్తాను. ఆ రోజు తెలంగాణ రైతులు బతుకుతుందంటే కేవలం మోడీ వల్ల. వాళ్ళు ఎంత చెప్పుకున్నారు, రుణమాఫీ ఇచ్చిండ్రు 90,000, 1,00,000 రూపాయలు, అది సగం మందికి ఇచ్చింది, సగం మందికి ఇవ్వలేదు. గొప్ప చెప్పుకుంటున్నారు.
కానీ వాస్తవం చూస్తే ప్రతి ఏడాది మన మోడీ గారు వీళ్ళ తెలంగాణ ప్రభుత్వం లెక్కల ప్రకారమే యావరేజ్ గా చూస్తే ప్రతి కుటుంబానికి మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ పథకాల నుంచి దాదాపు 90,000 నుంచి 1,00,000 రూపాయలు ప్రతి ఏడాది వస్తుంది. ఈ రోజు రైతాంగం బతుకుతుంది, రైతాంగాన్ని ఆదుకుంటుందంటే సెంట్రల్ గవర్నమెంట్ వల్లనే. నేను ఉదాహరణ కూడా చెప్తాను. ఇప్పుడు యూరియా గురించి కొట్లాడుతున్నారు, ఇంకా చాలా ఉన్నాయి. యూరియా మనకిచ్చినంత యూరియా ఎవ్వరికి ఇయ్యరు. ఉత్తరప్రదేశ్కి ఇయ్యరు, గుజరాత్కి ఇయ్యరు, మధ్యప్రదేశ్కి ఇయ్యరు. ఆంధ్ర కంటే మనకి ఎక్కువ యూరియా ఇచ్చారు. కానీ నిధులు చూసుకోండి, నిధులు చూసుకోండి. నేను రెండు రివ్యూలు పెట్టినా మొన్ననే దిశ మీటింగ్ ఇక్కడ, దిశ మీటింగ్ రంగారెడ్డి అండ్ వికారాబాద్ పెట్టినా. నిన్న వికారాబాద్ 3 రోజుల కింద వికారాబాద్, నిన్న ఏమో రంగారెడ్డి పెట్టినా. ఆడ కూడా అందరూ ఇంతమంది ఆఫీసర్లు కూర్చుంటారు, 30 డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్కరు లెక్క అడిగినా, ఎక్కడి నుంచి వస్తున్నాయా మీ పైసలు అంటే కేంద్రం నుంచి. మీ తాండూరు చూసుకోండి మున్సిపాలిటీ, మీ వికారాబాద్ మున్సిపాలిటీ చూసుకోండి, పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మోడీ గారు పంపుతున్నారు, మోడీ గారు పంపుతున్నారు. తక్కిన నేను ప్రతి ఒక్కటి ఆమ్దాని, income and expenses. Vikarabad Tandur సంఖ్యలు నాకు యాదకి, వికారాబాద్ సంఖ్యలు చూస్తే మీకు ఆమ్దాని ఎక్కడైనా ఆమ్దాని ఎక్కడ వస్తుందంటే మీరు కట్టే రెంట్లు, హౌస్ ట్యాక్స్, రెంట్ కాదు హౌస్ ట్యాక్స్, తర్వాత ట్రేడ్ లైసెన్స్, దుకాణం వాళ్ళు ఉంటే దుకాణం ట్రేడ్ లైసెన్స్, అది ఆమ్దాని. ఇంకెక్కడ ఆమ్దాని అంటే కేంద్రం ఇచ్చిన 15th finance commission, కేంద్రం ఇచ్చిన అమృత్ ఫండ్స్. ఇంకెక్కడ ఉన్నా అంటే ఒక్క పైసా రాష్ట్రం నుంచి లేదు. అంటే ఇంతో అంతో తాండూరులో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వికారాబాద్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి, అయినా ఇంతో అంతో వికారాబాద్ నడుస్తుందంటే ప్రజలు కట్టే పన్నులు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు. ఛాలెంజ్ చేయండి ఎవరినైనా, కావాల్సి డేటా మా ఆఫీస్ నుంచి తీసుకోండి, ఎంత డేటా కూడా ఉన్నది. ఈ రోజు రైతాంగంలో మీ అందరికి తెలుసు, లైట్ బుగ్గల కాడి నుంచి శ్మశాన వాటికలు అక్కడనే ఇస్తున్నారు, అక్కడి నుంచే వస్తున్నాయి. కానీ ఒక్కటి చెప్పదలుచుకున్నా ఏంటంటే ఆ 90,000 రూపాయలు 1,00,000 రూపాయలు ఎట్లా వస్తున్నాయి ఇస్తుండు మోడీ, ఆ లెక్క చెప్తా నేను. మన తెలంగాణలో వడ్లు ఎక్కువ వండియకుండేది, ఇప్పుడు మొత్తం దేశం అన్నింట్లో ఎక్కువ వడ్లు, ఆంధ్రాను కూడా ఓవర్టేక్ చేసినాము, మనం పండిస్తున్నాం. అప్పుడు ఎవరు కేసీఆర్ ఉండే, ఏమన్నాడు, ఎందుకంటే వడ్లు కేసీఆర్ మహాత్మ్యం వల్ల, కాళేశ్వరం మహాత్మ్యం వల్ల. అరే కాళేశ్వరం అక్కడెక్కడ ఉంటే ఇక్కడ ఎట్లా ఒడ్లు పండుతున్నాయి? ఎవడు అడగలేదు. ఇక్కడ కాళేశ్వరం నీళ్ళే వస్తలేవు. ఇప్పుడు కాళేశ్వరం కూలిపోయింది, అయినా కూడా పండుతున్నాయి. ఈ ఏడాది 2,80,000 టన్నులు వడ్లు పండినాయి మన తెలంగాణ రాష్ట్రంలో. అంటే కేసీఆర్ కాళేశ్వరం వల్ల కాదని తెలిసిపోయింది. కాళేశ్వరం పనిచేయకున్నా కూడా ఇంకా వడ్లు పంట పెరుగుతున్నది. ఇప్పుడు కొత్త సీఎం, కాంగ్రెస్ సీఎం గారు వచ్చినాక కూడా కాళేశ్వరం పంచి కూలిపోయినాక కూడా ఇంకా ఎక్కువ పండుతున్నాయి. నాకైతే అర్థం కాలేదు, లెక్కలు చూస్తే అర్థమైంది. మీకెవరికైనా అర్థమైందా ఎందుకు విపరీతమైన ఒడ్లు? ఇక్కడ మనకు నీళ్ళు ఎక్కువ లేవు ఆంధ్ర తీరుగా, అయినా కూడా వడ్లు ఎక్కువ వండుతున్నాయి. ఎట్లా వండుతున్నాయి? రెండు కారణాలు మనకు. అగైన్ ఉత్తరప్రదేశ్, గుజరాత్ కంటే ఎక్కువ కొనుగోలు చేస్తుంది, గ్యారంటీ కొనుగోలు చేస్తుంది. ఎంత? 2000 క్వింటాల్కు 2300, 2300. ఎందుకు కొనుగోలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం? వాళ్ళకి అవసరమా? అస్సలే అవసరం లేదు. ఉన్న వడ్లే ఎఫ్సిఐ గోదాములలో మునిగిపోతున్నాయి. ఇక్కడ తెలంగాణలో మనం అందరం ఎన్ని వడ్లు తింటాము? ఆయన ఉన్నప్పుడేమో తప్పు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడింది పాత అయినా. మనం కోటి టన్నుల వడ్లు తింటామంట. మనం పండించేది దాదాపు 1,80,000 90,000 పండిస్తున్నాం, దాదాపు రెండింతలు పండిస్తున్నాం. ఆ పాత ఆయన చెప్పిండు. అన్ని అబద్ధాలు, అబద్ధాలు లేకుంటే అవగాహన లేకనో కేసీరావు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.